తెలుగు పండుగ వారోత్సవాలు ఐదు రోజు కార్యక్రమంలో భాగంగా రాజమహేంద్ర మహిళా డిగ్రీ కాలేజీలో తెలుగు పదాలపై వ్యాఖ్యానం జరిగింది. అమ్మ భాషగా భావించే తెలుగు భాషను అందరూ ఖచ్చితంగా మాట్లాడి ఆదరణ కల్పించాలని కోరారు.
అఖిల పక్షం కన్వీనర్ దేశిరెడ్డి బలరామనాయుడు, టీకే విశ్వేశ్వర్రెడ్డి, ఎస్కేవి టి ప్రిన్సిపల్ విశాలాక్షి, సీతారాం నాయుడు విద్యార్థులు పాల్గొన్నారు. తెలుగు తల్లి చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రార్థన చేశారు. దేవిరెడ్డి మాట్లాడుతూ తెలుగుకి మరింత ఆదరణ లభించినప్పుడే అమ్మ భాషకు గౌరవం దక్కినట్లవుతుందని చెప్పారు. మాతృభాషను విస్మరించకుండా దానిపై పట్టు సాధించి ఇతర భాషలపై విద్యార్థులకి మక్కువ పెంచుకోవాలని సూచించారు.
ఉన్నాయి. అలాగే ప్రతి పదం తెలుగులో మాట్లాడుతూ ఇంగ్లీష్ కూడా నేర్చుకోండి, సెకండ్ లాంగ్వేజ్. అలాగే హిందీ కూడా నేర్చుకోండి. మనకి మూడు భాషలు అవసరం. మనం ఎక్కడికి వెళ్ళినా బ్రతకడానికి మూడు భాషలు. కానీ కేరళ ఇటు వచ్చాడనుకో, వాడు ఎక్కడికి వెళ్ళినా బతికేస్తాడా? ఒక కేరళ కూడా ఎక్కడికి వెళ్ళినా బతికేస్తాడు. ఒక మానవుడు ఎక్కడికి వెళ్ళినా బతుకుతాడు. మనం మాత్రం ఎక్కడికి వెళ్ళినా మన ఎంతసేపు మనకు ముందు రాదు అని ముందు మనలోనే మనం ఆత్మన్యూన్యత భావంతో ఉండిపోతాం. ప్రతి భాష నేర్చుకోవాలి, ప్రతి భాష మీద ప్రేమ ఉండాలి. అలాగే మన మదర్ టంగ్ తెలుగు, తెలుగు మీద ఎక్కువ ప్రేమ అభిమానం ఉండి మనం.